హలో అండి. Welcome to my channel. ఇంకా వ్లాగ్ విషయానికి వచ్చేస్తే గనక ఇల్లు ఎలా అయితే ఉండకూడదో అలా ఉందన్నమాట ప్రెజెంట్ మా హౌస్ అయితే గనక. ఇంకా నీ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వ్లాగ్‌లో నేను తీసుకున్న new furniture అయితే మీకు షేర్ చేసుకోబోతున్నా. లివింగ్ రూమ్‌లోని మీరు ఫర్నిచర్ తీసుకోవాలి అనుకుంటే, అంటే చాలామంది సోఫా తీసుకోవాలనుకుంటారు. కొంతమంది కంఫర్ట్ కోసం బెడ్‌లా ఉండాలని దివాన్ కాట్ అనుకుంటారు. కొంతమంది సోఫా కమ్ బెడ్ అనుకుంటారు. ఇలాగే నేను చాలా కన్‌ఫ్యూజన్ అయ్యి చాలా రోజులు సర్చింగ్ తర్వాత ఆహ్, ఆర్డర్ చేసిన ఆహ్, ఫర్నిచర్ మాట ఇది. నెక్స్ట్ ఈ వ్లాగ్ కూడా జస్ట్ అంటే వ్రతానికి ముందు నేను ఎంత కష్టపడి ఎన్ని పనులున్నాయో అంత ఇంత కాదు. ఈ వ్లాగ్ చూస్తే మీకు అర్థమైపోతుందన్నమాట. సో, అలా అంత ఇదిగా చేస్తే వ్రతం నాకు కంప్లీట్ అయింది. ఫస్ట్ అయితే ముందు ఫర్నిచర్ చూసేయండి. ఇది దివాన్ కాట్ టూ మంత్స్ అయిపోతుంది. బట్ నేను నాకు కొంచెం హెల్త్ సిక్ అయ్యి నేను ఊర్లో లేకపోవడం వల్ల ఇది వచ్చే వరకు ఓపెన్ చేయకుండా ఇలా కప్పేసి ఉంచేసారనమాట మా ఇంట్లో వాళ్ళు. సో, ఫైనల్లీ నేను వచ్చిన తర్వాత ఇది ఓపెన్ చేసి ఆహ్, యూజ్ చేస్తున్నమాట. సో, ఇది దివాన్ కాట్ మేము ఆర్డర్ ఇచ్చి కలర్ కాంబినేషన్ ఇలా ఉండాలి. సో, ఇలా డిజైన్ ఉండాలని చేయించుకున్నాం. ఆహ్, Diwan cot so, normal look ఉంటది. అంత ఏం లుక్ ఉండదు. సోఫా అయితే బావుంటది. బట్ సోఫాకి జస్ట్ కూర్చోవడానికే తప్ప పడుకోవడానికి వీలుండదు. సో, దివాన్ కాట్ అయినా సరే మనకి మంచి డిజైన్ కర్వ్ ఉండి సో, లైక్ మనకి ఒక దీన్ని మహారాణి దివాన్ అంటారంట. సో, అందే అందుకని ఇది మేము ఇలా ఉండాలి, కొంచెం మోడర్న్‌గా ఉండాలి. అండ్ నెక్స్ట్ వచ్చి చూడ్డానికి అంత ఓల్డ్ లుక్ ఉండకూడదని ఇలా చేయించుకున్నాను. సో, కలర్ కాంబినేషన్ కూడా నేను రోజ్ వుడ్ ఉండాలి. నాకు బెడ్ అయినా, దివాన్ అయినా, కాఫీ టేబుల్స్ అయినా నేను ఎక్కువగా రోజ్ వుడ్ లైక్ చేస్తాను. సో, నా బెడ్ కూడా బెడ్‌రూమ్‌లో రోజ్ వుడ్ కలర్‌లోనే ఉంటదన్నమాట అది. ఆహ్, నెక్స్ట్ ఇంకా కిచెన్‌లో దివాన్ కాట్ చూసారు కదా! సో, మీకు ఎవరికైనా నచ్చితే ఆ డిజైన్‌లో చేయించుకోండి. ఇంకా నెక్స్ట్ అయితే కిచెన్ అండి. సో, కిచెన్ ఈ పని అయితే నిజంగా ఈ ఒక్క పనికి మాత్రమే కిచెన్‌లోని గ్రాసరీస్ ఇవి నీట్‌గా డబ్బాలన్నీ కడిగి క్లీన్ చేసి ఆర్గనైజ్ చేయడానికి నాకు ఫోర్ డేస్ అయినా పట్టేయొచ్చు. బట్ నాకు వ్రతానికి టైం తక్కువ ఉంది కాబట్టి వన్ డేలో ఫినిష్ చేయగలను. వన్ డేలో చేసి పాతవన్నీ ఉంటాయి. సో, పాతవి కొత్తవి కలపకుండా పాతవన్నీ ఎండలో పెట్టి ఇలాగ ఒక్క పని కాదు మల్టీ టాస్క్ లాగా ఊరు నుంచి వచ్చిన తక్కువ ఒక ఫోర్ డేస్ గ్యాప్‌లోని ఈ పనులన్నీ పట్టుకున్నాను. ఒక పక్క నుంచి ఇంకా కుకింగ్ అయితే చేస్తున్నాను. నాకైతే ఇది ఈ వ్లాగ్‌లో మీకు టూ డేస్ ఆహ్, కలిపి వచ్చేస్తుందన్నమాట. ఒక పక్క నుంచి కుకింగ్ చేస్తూ, ఒక పక్క నుంచి బయట ఇల్లులు దులుపుతూ, ఒక పక్క నుంచి నేను కస్టమర్స్ దగ్గర నుంచి రెండు అవుట్‌ఫిట్ ఆర్డర్స్ కూడా వచ్చినాయన్నమాట. అవి కూడా టూ మంత్స్ అయిపోతుంది నేను లేకపోవడం వల్ల. సో, ఆ ఆర్డర్స్ కూడా నాకు టార్గెట్ టైం చాలా తక్కువ ఉందన్నమాట. ఇది ఒక పెద్ద task. So, one week time ఉంది. వ్రతం ఒకటి ఉంది. ఒక పక్క వ్రతం పనులు చేస్తూ, ఇల్లు హౌస్ డీప్ క్లీనింగ్ చేస్తూ, ఒక పక్క నుంచి కుక్ చేస్తూ, ఒక పక్క నుంచి స్టిచ్చింగ్, కటింగ్ అన్నీ చేస్తూ నాకు నిజంగా బుర్ర హీట్ ఎక్కిపోయిందండి. ఎప్పుడైతే ఫ్రైడే వస్తుందో వ్రతం కంప్లీట్ అయిపోతుందా అని చెప్పి చూశాను. నెక్స్ట్ నా వ్రతం వ్లాగ్ వరలక్ష్మి వ్రతం ఎవరైనా చూడకపోతే లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, నా ఛానల్లో ఉంటుంది, వెళ్ళి చెక్ చేయండి. సో, ఫైనల్గా ఈ పనులన్నీ హరీబరీగానే చేసుకుంటానే వ్రతం కూడా చాలా బాగా కంప్లీట్ చేసేసాను. మీరు అనుకోవచ్చు వ్రతం పెట్టేసిందిగా ముందు పనులు దేనికి అని చెప్పేసి అనుకోవచ్చు. సో, నేను వ్లాగ్ చేశాను, ఎడిట్ చేశాను. బట్ నాకు పోస్ట్ చేయడానికి టైం ఇప్పుడే కుదిరింది మాట. సో, అదండి. ఇంకా ఇవన్నీ ఉంటాయి కదా! ఇవన్నీ కూడా ఫుల్‌గా కూడా క్లీన్ చేసి, కడిగి, దులిపి, ఫ్లవర్ వాజ్‌లు కూడా టెర్రస్ మీద ఎండబెట్టాము మేము. సో, ఎండబెట్టి తీసుకొచ్చి మళ్ళీ ఒకసారి ఎక్కడెక్కడ ఎక్కడక్కడే మళ్ళీ ప్లేస్ చేసేస్తున్నాను అనమాట. సో, అది టీవీ యూనిట్ దగ్గర మనకి ఎన్ని వైర్స్ ఉండకూడదు, ఎంత నీట్‌గా ఉండాలో అలా ఉంటదన్నమాట. అదే ఎన్ ఎంత నీట్‌గా ఉండాలో అంత ఎక్కువ కన్నా వైర్‌లయితే ఉంటది. సో, ఆ వైర్లు, ఆ హోమ్ థియేటర్‌వి, ఆ జియో ఓ అదేమంటారు వైఫై ఇవన్నీ కనిపించకుండా నేను ఇలాగా కొన్ని కొన్ని డెకోర్ ఐటెమ్స్‌తోని అలా ఆర్గనైజ్ చేశాను. బయటికి ఏమి వైర్స్ కనిపించకుండా కొంచెం కవరప్ చేయడానికని చెప్పాలన్నమాట. సో, కవర్ చేయడానికి అలా చేశాను. అది. ఇంకా నెక్స్ట్ ఈ మిర్రర్ ఎంతమంది అడుగుతున్నారంటే నేను షార్ట్ వీడియోస్‌లోని వీడియోస్ చేసినప్పుడు అది నేను హైదరాబాద్‌లోని ఐకియాలో మా చెల్లి తీసుకుందండి. సో, తనుకి పెట్టుకోవడానికి ఇంకా కుదరక సో, నాకు తను ఇచ్చేసిందన్నమాట. సో, మీరు ఐకియాలో దొరుకుతుంది, అమెజాన్ ఫ్లిప్‌కార్ట్‌లో ఉంది. నేను ఫ్లిప్‌కార్ట్‌లో లింక్ అయితే నా షార్ట్ వీడియోస్‌లో కూడా పెట్టాను. కమ్యూనిటీ ట్యాబ్‌లో కూడా నా ఛానల్‌లో పెడతాను, చెక్ చేయండి. సో, అలాగా నాకు హోమ్ డెకోర్ ఐటమ్స్ కానీ, ఇల్లు ఆర్గనైజ్డ్‌గా ఉంచుకోవడం కానీ చాలా ఇష్టం అన్నమాట. సో, నేను ఈ పండుగ ఉందని క్లీనింగ్ కాదు. సో, డీప్ క్లీనింగ్ అనేది ఇదంతా కూడా నేను జస్ట్ ఒక టూ వీక్స్ వన్స్ పెట్టుకుంటాను. వన్ మంత్ అంటే ఇంకా మనకు ఆ రోజంతా ఇంకా ఘోరం ఉంటది. ఎప్పుడు వన్ మంత్‌కి పెట్టుకోకూడదు. టూ వీక్స్‌కి పై పైన దులిపితే చాలండి. సో, అదే చాలా నీట్‌గా ఉంటది. మీరు మంత్లీ వన్స్ పెట్టుకుంటే చాలా మీరు స్ట్రెయిన్ అయిపోతారు. ఎప్పుడు ఎప్పుడైనా సరే. అది ఇంకా బ్రాస్ కలెక్షన్ కూడా ఇవన్నీ కూడా దియాస్ కానీ ఇవన్నీ కొన్ని బ్రాస్ కలెక్షన్ ఉంది, అవన్నీ కూడా క్లీన్ చేయాలి. ఇంకా లక్ష్మీదేవి ఫోటో లింక్ కూడా చాలామంది అడుగుతున్నారు. అది నేను ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నానండి. సో, వ్రతం వ్లాగ్‌లో కూడా చెప్పాను, చాలా షార్ట్ వీడియోస్‌లో కూడా చెప్పాను అనమాట. ఈ కంటైనర్స్ అయితే గనక నేను మీషోలో తీసుకున్నాను. మీషో ఆ, అవును. వీటి లింక్స్ అన్నీ కుదిరితే నా కమ్యూనిటీ ట్యాబ్లో పెడతాను, ఒకసారి చెక్ చేయండి. సో, అది ఇంకా నెక్స్ట్ అప్పుడే ఊరు నుంచి వచ్చాను కాబట్టి సో ఇంక ఇంట్లో లేవు గ్రాసరీస్ కానీ. నేను వచ్చాక అంటే అత్తయ్య గారు ఉంటారు, ఆయన ఉంటారు. సో వాళ్ళు జస్ట్ అంటే కుక్ చేసుకోవడానికి అత్తయ్య గారు ఇవన్నీ యూజ్ చేయడం అంటే ఏమేమి తీసుకోవాలి అవన్నీ తెలియదు అనమాట. సో నేను ఊరు నుంచి వచ్చాక చాలా కూరగాయలని మార్కెట్ నుంచి ఎగ్స్ అన్ని, ఇంకా అమ్మ వాళ్ళైతే నాన్ వెజ్ అది పంపించారు, చికెన్ మటన్ రొయ్యలు అవన్నీ క్లీన్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. సో నెక్స్ట్ టూ డేస్కి యూజ్ చేయడానికి ఉంటుందన్నమాట. సో ఇంకా అన్నీ ఇలాగా ఆనియన్స్ ఎగ్స్ అన్నీ కూడా ఇలా ఒకటి దాంట్లో వేసి పెట్టేసుకుంటా అన్నమాట. సో ఇవన్నీ నాకు చెప్పాలంటే ఇది ఇక్కడే ఊర్లో నుండి టెన్ డేస్ చేసేదాన్ని. బట్ వ్రతానికి ఇంకా నాకు ఫైవ్ సిక్స్ డేస్ ఉంది కాబట్టి టైం. సో చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేశాను అనమాట. చెప్పాలంటే ఇంత పెద్ద హౌస్ మనకి త్రీ డేస్లో కంప్లీట్ అవ్వాలంటే చాలా కష్టం. అందులో ఒక నలుగురు ఐదుగురు ఉండాల్సిందే. నాకు మేడ్ అలవాటు కూడా లేదు మాట. సో ఏదైనా సరే నేను చేసుకోవాల్సిందే, ఇంకా అత్తయ్య గారు హెల్ప్ చేస్తారు. బట్ తప్పించి బయట వాళ్ళ చేత పెట్టుకోవడానికి ఇష్టం ఇష్టం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ అదండి. ఇంక ఇవన్నీ ఉంటాయి కదా, కిచెన్లో ఉన్నవన్నీ తీసి కడిగి మళ్ళీ అక్కడ పెట్టాలి. ఇదే పెద్ద టాస్క్ అండి.
ఫైనల్‌గా నైట్ ఫ్రెష్ అయ్యాక చికెన్ ఫ్రై, చారు అది చేశానమాట డిన్నర్‌కి. అంతేనండి. ఇంక ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నచ్చితే గనక లైక్ చేయండి. Thank you.